శ్రీమాత్రే నమః. భగవద్బంధులందరూ కూడా నమస్సమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. 15వ తారీఖు 5వ నెల 2025 నుండి 26వ తారీఖు 5వ నెల 2026 వరకు సరస్వతీ నది పుష్కరాలు. ఈ సరస్వతీ నది పుష్కరాలలో భాగంగా 12 ఏళ్ళకు ఒకసారి వస్తూ ఉంటాయి. ఈ పుష్కరాల్లో స్నానం చేయడము, దాన ధర్మాలు చేయడము, పితృకార్యాలు చేయడం చాలా చాలా శ్రేయస్కరము. ఈ మనకి తెలంగాణలో కాళేశ్వరంలో ఉంది పుష్కరాలు. కావున ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నవారు పితృకార్యాలు చేయండి. చాలా అంటే చాలా శ్రేయస్కరము. పితృదోషాలు ఉన్నా పిండ ప్రదానాలు చేస్తే కనుక ఈ సమయంలో రెట్టింపు రెట్టింపు ఫలితం వస్తుందన్నమాట. అందులో వైశాఖ మాసంలో చాలా పవిత్రమైన మాసం. ఎవరికైతే వివాహం నందు ఆటంకాలుండి అనుకూలంగా లేదో వీరు మాత్రం ఖచ్చితంగా పితృకార్యాలు చేయండి. పితృకార్యాలు అంటే కనుక ఎవరితో చెప్పాలని కనుక తల్లిదండ్రి ఉన్నవారు ఎప్పుడు తెలుసా పితృకార్యాలు అర్హత వహించదు. తల్లిదండ్రులు లేని వారే పితృకార్యాలు చేయాలి. తండ్రి లేకున్నా పితృకార్యాలు జరిపించవచ్చు. కావున ఈ సంవత్సరము చాలా పవిత్రమైంది. అందులో కొన్ని గ్రహాలు కూడా అనుకూలంగా లేకుండా పోతున్నాయి. ఈ రోజు నుంచి కొన్ని గ్రహాలకి మంచి ఫలితం వస్తూ ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ పుష్కర స్నానం చేయని వారు ఏదైనా సరే నది స్నానం చేయండి. లేని పక్షంలో గృహంలో ఉన్న బకెట్ నందు మీరు చేసుకుంటారు కదా, బకెట్ నందు ఒక రాగి చెంబు పెట్టేసుకోండి. ఆ రాగి చెంబు పెట్టుకుని రాగి చెంబులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం వేసి తెల్లని అక్షంతలు అంటే కనుక కొద్దిగా నెయ్యి కలిపి నూనె కలిపి కానీ తెల్లని అక్షంతలు అలా వేయండి. ఒక పుష్పాన్ని వేసి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని చెప్పేసి అనుకొని మనసు పూర్తిగా ఆ శివుణ్ణి కానీ విష్ణుమూర్తి కానీ మనసా వాచా కర్మణ ధ్యానించుకొని మనసు పూర్తిగా ఆ ఉన్న చెంబుని నమస్కరించుకొని తలపై నుంచి పోసుకోండి. అవకాశం లేని వారు ఇలా చేసుకున్నా కూడా అన్ని విధాలు అనుకూలంగా అవుతుంది. దైవ దర్శనం చేసుకుని ఒక 2 కొబ్బరికాయలు దేవాలయంలో కొట్టి అక్కడే వదిలిపెట్టేసి రండి. ఏ దేవాలయంకైనా సరే వెళ్ళేసి ఇలా చేసుకోవడం ద్వారా మీరు అక్కడికి వెళ్ళని వారు ఎవరైనా సరే ఇక్కడ చేసుకున్నా కూడా ఫలితం వస్తుంది. అందులో ఖచ్చితంగా 2 దర్భలు ఉంచండి. దర్భ ఉంటుంది కదా, దర్భ పెట్టండి. అప్పుడు నీళ్లు పవిత్రమైపోతాయి. అప్పుడు కొద్దో గొప్ప మీరు నది స్నానం చేసిన ఫలితం వస్తుంది. శ్రీమాత్రే నమః.